Very good morning అండి. ఇవాళ చాలా ఆసక్తికరమైన వార్తలు ఉన్నాయి. జస్టిస్ మహేశ్వరి గారు అని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. తర్వాత సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి మీద వెళ్ళారు. ఆయన ఇంట్లో పెళ్లి జరిగిందండి. ఆయన కుమార్తె పెళ్లి జరిగింది ఇందోర్లో, మధ్యప్రదేశ్. ఆ పెళ్లికి అధికార పార్టీ ఎంపీ గారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా తిరుమల ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ధర్మారెడ్డి గారు, వీరిద్దరూ కూడా వెళ్ళారు, హాజరయ్యారు. వధూవరులకి టీటీడీ పండితుల ఆశీర్వచనం కూడా ఇచ్చారట వాళ్ళు. గతంలోనూ కొన్ని వార్తలు వచ్చినాయి, అధికార వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలామంది న్యాయమూర్తులతోటి సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు అని. ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చింది గతంలో. ఒక న్యాయమూర్తి గారు ఆయన ఇంట్లో పెళ్లి జరిగితే వీళ్ళు వెళ్ళి ఆయనకు ఒక ఖరీదైన డైమండ్ వాచ్ కూడా బహుకరించారు అని. ఇప్పుడు మరొక న్యాయమూర్తి పెళ్లికి వెళ్ళారు. బహుశా ఆయనే పిలిచుంటారు, జస్టిస్ మహేశ్వరి గారు, వీళ్ళు వెళ్ళారు. నేను గతంలో చెప్పానండి, తిరుమల ఆలయం అనేది ఒక నెట్వర్కింగ్ కేంద్రంగా తయారైంది. గతంలో కొంత ఉండేది, కానీ ఈ మధ్యకాలంలో అది ఒక ప్రధానమైనటువంటి నెట్వర్కింగ్ కేంద్రం అన్నమాట, రాజకీయ నెట్వర్కింగ్ కేంద్రం. బయట ఎక్కడా కూడా ఒకరినొకరు కలుసుకోవడానికి అవకాశం లేనటువంటి వ్యవస్థలు ఉన్నాయి మనకి. ఉదాహరణకి న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళు, న్యాయమూర్తులు గతంలో రాజకీయ నాయకులను కలవడానికి లేక మరెవరినైనా సరే కలవడానికి సమాజంలో వివిధ వర్గాలని ఇష్టపడేవాళ్ళు కాదు. ఎందుకంటే కోర్టులో న్యాయం చెప్పాలి అంటే అందరికీ దూరంగా ఉండటం మంచిది అనేటువంటి వైఖరితో ఉండేవాళ్ళు. అట్లాంటిది ఈ మధ్యకాలంలో ఇవన్నీ పోయినాయి. తిరుమల ఆలయం చాలా అనువుగా ఉంది ఎవరిని అయినా సరే కలవడానికి, వాళ్ళతో సంబంధాలు పెట్టుకోవడానికి, మాట్లాడుకోవడానికి, నెట్వర్కింగ్ చేసుకోవడానికి. ఆ విధంగా ఈ మధ్యకాలంలో పెద్ద ఎత్తున వ్యాపారవేత్తలు, రాజకీయవేత్తలు, వాళ్ళతో పాటుగా న్యాయమూర్తులు కూడా వివిధ కోర్టుల నుంచి, A P court, Telangana court, supreme court, లేకపోతే బయట వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి హైకోర్టులు, ఆ న్యాయమూర్తులంతా తిరుమలకి రావడం, తిరుమల వాళ్ళందరికీ ప్రత్యేక మర్యాదలు చేయటం, తద్వారా ఈఓ గారికి, టీటీడీ చైర్మన్గా ఉండే వాళ్ళకి సంబంధాలు ఏర్పడడం, వాళ్ళకు ఉండేటువంటి కొన్ని వీక్నెసెస్ ఉంటాయి కదా, మతం పట్ల ఉండేటువంటి అభిమానంతో ఉంటారు వాళ్ళు, దాన్ని వీళ్ళు అవకాశంగా తీసుకొని వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి మర్యాదలు చేసి తిరుమలలో, ఆ తర్వాత వాళ్ళకి వాళ్ళ ఇళ్లలో ఎక్కడో వేరే రాష్ట్రంలో ఏదైనా జరిగితే టీటీడీ నుంచి ఈ పండితులను పంపించి ఈ విధంగా ఆశీర్వచనాలు ఇప్పించి సంబంధాలు పెంచుకుంటున్నారు. ఇందులో ఏదైనా జరిగిందా జరగలేదా అనేది పక్కన పెట్టండి. అసలు ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఉన్నటువంటి వారి ఇంట్లో జరిగిన పెళ్లికి అధికార వైఎస్ఆర్సీపీ పార్టీలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అతి సన్నిహితుడని పేరు పొందినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎవరైతే ఇవాళ ఈ టికెట్లు ఇవ్వడంలో మిగతా విషయాల్లో కీలకమైన పాత్ర వహిస్తున్నాడో ఆయన, ఆయనతో పాటు అధికార పార్టీకి చాలా సన్నిహితుడు, ఈయన ద్వారానే చాలా కార్యక్రమాలు చేస్తున్నారు, చాలామందిని తో మాట్లాడడానికి, వాళ్ళతోటి సంబంధాలు పెట్టుకోవడానికి ఉపయోగించుకుంటున్నారు అనేటువంటి పదవిలో ఉన్నటువంటి ధర్మారెడ్డి గారు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తిరుమల, వీళ్ళిద్దరూ కూడా మరి ఆ పెళ్లికి వెళ్ళడం అనేది, ఒకవేళ ఆయన పిలిచినా కూడా ఆయన పిలవడం కూడా ఎలా జరిగింది ఏమిటి అనేది కూడా తెలియదు మనకి. అది విశేషం అండి. ఇవాళ ఆంధ్రజ్యోతిలో వచ్చింది ఈ వార్తకి. ఇక తర్వాత ఇవాళ రెండు ప్రధాన పార్టీలు వైసీపీ, టీడీపీ ఇద్దరూ కూడా ఈ అభ్యర్థుల ఎంపికలు చాలా బిజీగా ఉన్నారు మనకు తెలుసు. అందులో అధికారికంగా వైసీపీ లిస్ట్ వచ్చిందండి, ఐదవ లిస్ట్ అట. యాక్చువల్గా తెలుగుదేశం జనసేన కంటే వైసీపీ వాళ్ళు ఈ విషయంలో ముందున్నారు. వాళ్ళు ఇంకా పొత్తుల గొడవల్లో ఉన్నట్టున్నారు, బీజేపీ వస్తుందా లేదా ఈ గొడవల్లో. వాళ్ళు ఇంతవరకు అధికారికంగా ఏమీ బయట పెట్టలేదు. కానీ వైసీపీ వాళ్ళు మాత్రం వరుసగా లిస్టులు రిలీజ్ చేస్తున్నారు. ఇవాళ తాజాగా రిలీజ్ చేసినటువంటి లిస్టు, అందులో కొన్ని విశేషాలు ఉన్నాయి. అదేమిటంటే మొత్తం ఏడుగురు అభ్యర్థుల్ని వాళ్ళు ప్రకటించారండి, లోక్సభ అసెంబ్లీ రెండింటికి కూడా. అందులో గత కొద్ది రోజులుగా వస్తున్న వార్తల ప్రకారం అరకు వ్యాలీ ఎస్టీ రేగం మత్స్యలింగం అనే అతనికి చేశారు. మచిలీపట్నంలో బాలశ బాలశౌరి గారు వెళ్ళిపోయారు, ఆల్రెడీ ఉన్న సిట్టింగ్ ఎంపీ వెళ్ళిపోవడంతో ఇప్పుడు కొత్తగా అక్కడ వైసీపీ వాళ్ళు సింహాద్రి రమేష్ బాబుని క్యాండిడేట్గా పెట్టారు. అలాగే అవనిగడ్డలో డాక్టర్ సింహాద్రి చంద్రశేఖరరావు గారిని అభ్యర్థిగా పెట్టింది వైసీపీ. సచివేడులో మనకు తెలుసు, అక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి అభ్యర్థి ఆయన్ని ఆదిమూలం అనే ఆయన్ని, కోనేరు ఆదిమూలం, ఆయనకి టికెట్ ఇవ్వలేదు. ఆయన ప్లేస్లో ఇప్పుడు నూకతోటి రాజేష్ అనేటువంటి అభ్యర్థికి ఇచ్చారు. యాక్చువల్గా సచివేడులో ఈ తిరుపతిలో, తిరుపతి కూడా ఎస్సీఏ కదా, ఎంపీ ఎంపీగా ఉన్నటువంటి మద్దిల గురుమూర్తి, ఈయన గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు ఆయనకి మన ఫిజియోథెరపీ చేశారు అప్పట్లో, ఫిజియోథెరపిస్ట్ అనమాట మద్దిల గురుమూర్తి గారు. మరి ఆ కృతజ్ఞతతోటో ఏమో తెలియదు, మద్దిల గురుమూర్తిని తీసుకొచ్చి అక్కడ ఎంపీగా పెట్టారు, గెలిచారు కూడా ఆయన. ఇప్పుడు ఆ మద్దిల గురుమూర్తి గారికి ఇస్తారు సత్యవేడు అనుకున్నారు, కానీ ఎందుకో మరి సత్యవేడేమో నూకతోటి రాజేష్కి ఇచ్చి తిరుపతి ఆ ఎస్సీ నియోజకవర్గంలో మళ్ళీ అదే సిట్టింగ్ ఎంపీ మద్దిల గురుమూర్తిని కంటిన్యూ చేస్తున్నారండి. ఇక ఇందులో నాకు ఆసక్తిగా కల్పించినవి రెండు. ఒకటి, నరసరావుపేట ఎంపీగా పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్, ఈయన నెల్లూరు వ్యక్తి. అసలు ఈ నెల్లూరు వ్యక్తికి ఏ రకంగా సంబంధం నరసరావుపేట, ఎందుకు అక్కడికి తీసుకొస్తున్నారు? అక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి లావు కృష్ణదేవరాయలు, ఆయన నాన్ కంట్రవర్షియల్గా ఉన్నాడు, యువకుడు, అతనికి మంచి పేరే ఉంది. కానీ అతను మాత్రం నువ్వు ఇక్కడ కాదు గుంటూరు వెళ్ళు అంటే అతను ఇప్పుడు ఆ పార్టీలోంచే బయటకు వచ్చేసాడు రాజీనామా చేసి. అక్కడ ఇప్పుడు ఈ అనిల్ కుమార్ యాదవ్ని పెట్టారు. దానికి కారణం ఏంటి, దానికి ఉన్న లాజిక్ ఏంటి మనకు తెలియదండి. నరసరావుపేటలో మరి కొత్త అభ్యర్థిని పెడితే మరి దానివల్ల ప్రజలు వాళ్ళ గురించి ఏమీ తెలియదు కాబట్టి పార్టీని మాత్రమే చూసి ఓటేస్తారు అనేటువంటి అభిప్రాయం ఉన్నదా అనేది తెలియదు మనకి. సో నరసరావుపేట ఎంపీగా అనిల్ కుమార్ యాదవ్ పేరు పేరుని ఖరారు చేసిందండి వైసీపీ. ఇంకొక ఆసక్తికరమైనటువంటి అభ్యర్థి ఎవరై అంటే కాకినాడ.
కాకినాడ ఎంపీగా చలమలశెట్టి సునీల్, చలమలశెట్టి సునీల్ కుమార్ ఈయన పూర్తి పేరు, ఆయన్ని ప్రకటించారు. ఈ చలమలశెట్టి సునీల్ కుమార్ చాలా గమ్మత్తైనటువంటి హిస్టరీ ఉందండి, గమ్మత్తైనటువంటి ఎలక్టోరల్ హిస్టరీ ఉంది. ఎందుకంటే ఆయన గత నాలుగు ఎన్నికల నుంచి, అంటే గతంలో మూడు, ఇప్పుడు జరగబోయేది నాలుగు, నాలుగు ఎన్నికల్లో పోటీ చేస్తూ వస్తున్నాడు. ఈ నాలుగు ఎన్నికల్లో నాలుగు సార్లు పార్టీ మారాడండి చలమలశెట్టి సునీల్ గారు. రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటిసారిగా ఈయన ఎంటర్ అయ్యాడు. ఈయన ఒక బిజినెస్ మ్యాన్ అండి, పెద్ద బిజినెస్ మ్యాన్. గ్రీన్ కో అనే కంపెనీ ఉంది, చాలా డబ్బు ఉన్నాయని చెప్తారు. సో ఈయన రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం నుంచి కాకినాడ నుంచి పోటీ చేశారు, ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీలో చేరి వైసీపీ క్యాండిడేట్గా కాకినాడ నుంచి పోటీ చేశారు, ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేశారు, ఓడిపోయారు. ఇప్పుడు నాలుగోసారి టీడీపీ నుంచి మళ్ళీ వైసీపీ అభ్యర్థిగా మారి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారని మనకి తాజా లిస్టు ప్రకారం తెలుస్తోంది. మీరు చూడొచ్చు స్క్రీన్ మీద. ఈయన మొన్న ఈ మధ్యనే మరి సైకిల్ గుర్తుకే మన ఓటు చలమలశెట్టి సునీల్ అని చెప్పి ఇవన్నీ రాసుకున్నారు, ప్రచారం చేశారు, N.T. Rama Rao గారు బొమ్మ పెట్టారు అని చేసి వెంటనే మారిపోయారు. అంటే పార్టీ ఏది అనేది ఏమాత్రం ప్రాధాన్యం లేదు ఎవరికీ కూడా, ఆ పార్టీల వాళ్ళకు కూడా లేదు. ఈయన మొన్నటిదాకా ఆ పార్టీలో ఉన్నాడు కదా, ఇప్పటికి మూడు సార్లు పార్టీలు మారాడు, నాలుగోసారి ఏమిటి, అదేమి లేదు. డబ్బులు ఉన్నాయా లేదా, ఖర్చు పెట్టగలడా లేదా, కులం అనుకూలంగా ఉందా లేదా, ఇవి మాత్రమే చూస్తున్నారండి. సో గమ్మత్ ఏమిటంటే ఈ చలమలశెట్టి సునీల్ గారు ఆయన మూడు సార్లు పోటీ చేసినప్పుడు మూడు సార్లు బాగానే వచ్చినాయి ఓట్లు, అతి కొద్ది శాతం తేడాతో ఓడిపోయాడండి. రెండు వేల పద్నాలుగులో వైసీపీ క్యాండిడేట్గా పోటీ చేసినప్పుడు కూడా బేర్లీ టూ పర్సెంట్ తేడాతో ఓడిపోయాడు. తెలుగుదేశం పార్టీ తరఫున మొన్న పోటీ చేసినప్పుడు జనసేన ఉండటం వల్ల మళ్ళీ బేర్లీ టూ త్రీ పర్సెంట్ తేడాతో ఓడిపోయాడు. ఈసారి మళ్ళీ ఇప్పుడు వైసీపీతో తరఫున పోటీ చేస్తున్నాడు. ఈసారి కూడా మళ్ళీ అక్కడ టీడీపీ జనసేన కామన్ క్యాండిడేట్ పెట్టబోతున్నారు, జనసేన క్యాండిడేట్ మోస్ట్ ప్రాబబ్లీ. మరి ఈసారి కూడా ఆయన గెలుస్తాడా లేదా, నాలుగోసారి మళ్ళీ లక్ ఆయన వైపు ఉంటుందా లేదా తెలియదు. అది ఒకటి. రెండోది, ఇంతకుముందు నేను చెప్పినట్టు నాలుగు సార్లు పార్టీ మారడాన్ని ప్రజలు ఏ విధంగా చూస్తారు? ఈ పార్టీలు మారడం అనే విషయానికి వచ్చినప్పుడు మిగతా పార్టీల్లో కూడా అట్లానే ఉందండి. ఇదేదో వైఎస్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇచ్చారు ఈయనకే అనే ఉద్దేశంతో మాట్లాడలా నేను. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు బోల్డంతమంది వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు, జనసేన అంతే, వాళ్ళు అంతే. ఇప్పుడు తాజాగా టీడీపీ జనసేన లిస్టు ఒకటి ఒక అడ్హాక్ లిస్టు వచ్చిందండి బయటికి, అంటే అఫీషియల్గా ఇదే ఉండబోతోంది అని చెప్పి జ్యోతి వాళ్ళు ప్రకటించారు. ఏమిటి లిస్ట్ అంటే, చాలా స్థానాలు ఇవన్నీ టీడీపీ జనసేన ఎంపీ అభ్యర్థులు ఎంపీ అభ్యర్థుల లిస్టు వచ్చిందండి. అందులో అందరికీ తెలిసినవి కొన్ని ఉన్నాయి. శ్రీకాకుళం రామ్మోహన్ నాయుడు గారు, ఆయనకే ఇస్తారు. అనకాపల్లి బైరి దిలీప్ చక్రవర్తి, విశాఖపట్నంలో మెతుకుమల్లి భరత్, గతంలో పోటీ చేసిన ఆయన, ఈయన బాలకృష్ణ గారి అల్లుడు, రెండో కూతురు భర్త, అంటే లోకేష్కి తోడల్లుడు. లాస్ట్ టైం కొద్ది తేడాతో ఓడిపోయాడు ఈయన మెతుకుపల్లి భరత్ గారు, మన గీతం ఇన్స్టిట్యూషన్స్ అధినేత కూడా. కాకినాడ అక్కడేమో మనం చెప్పుకున్నాం చలమలశెట్టి సునీల్ ఇప్పుడు పార్టీ మారి వైసీపీ నుంచి పోటీ చేయబోతున్నారని. సానా సతీష్ కుమార్ అటట, ఇది జనసేనకు ఇస్తున్నారట. జనసేన తరఫున సానా సతీష్ కుమార్ పోటీ చేస్తారు. నరసాపురం అందరికీ తెలుసు, రఘురామకృష్ణరాజు గారు. జ్యోతి వాళ్ళు ఇచ్చినట్టు అటువంటి లిస్టు ప్రకారం అయితే టీడీపీ తరఫున పోటీ చేయబోతున్నారండి రఘురామకృష్ణరాజు గారు. ఆయన గతం నుంచి ఏం చెప్తున్నాడంటే నేను ఉమ్మడి అభ్యర్థిగా ఉంటాను, ఉమ్మడి అభ్యర్థిగా ఉంటానని చెప్తున్నాడు. ఉమ్మడి అభ్యర్థి అంటే ఆయన ఉద్దేశం టీడీపీ, జనసేన, బీజేపీ అని. ఇప్పుడు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు అంటున్నారు. మరి బీజేపీతో పొత్తు ఉంటుందో లేదో ఇంకా స్పష్టత లేదు. టీడీపీ జనసేన పొత్తు అయితే ఉండేటువంటి అవకాశాలు పూర్తిగా కనిపిస్తున్నాయి ఇప్పటివరకు అయితే. ఇప్పుడు నర్సాపురంలో క్యాండిడేట్ లేక క్యాండిడేట్ కోసం వైసీపీ వాళ్ళు వెతుక్కుంటున్నారు అనేది ఒక వార్త. రెండవది, గతంలో మన పవన్ కళ్యాణ్ గారి సోదరుడు నాగబాబు గారు ఆయన పోటీ చేసే అవకాశం ఉంది అని చెప్పి కూడా వచ్చిందండి. మరి ఎందుకని ఆయన పేరు లేదు, రఘురామకృష్ణరాజు గారి పేరు టీడీపీ అని వచ్చింది. తర్వాత ఏం జరుగుతుందో దీని గురించి చూడాలి, అదొక ఆసక్తికరమైన విషయం. ఏలూరు నుంచి గోపాల్ యాదవ్ అట టీడీపీ. విజయవాడ అందరికీ తెలుసు, అక్కడ కేశినేని శ్రీనివాస్, కేశినేని నాని అంటారు. ఆయన బయటికి వెళ్ళిపోయాడు, వైసీపీ అభ్యర్థిగా నిలబడబోతున్నాడు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు కేశినేని శివనాథ్ చిన్ని అంటారు ఇతన్ని, ఇతను టీడీపీ అభ్యర్థిగా ప్రకటించబోతున్నారు అని చెప్పి ఆంధ్రజ్యోతి చెప్తోంది. సరే, మచిలీపట్నం వల్లభనేని బాలశౌరి జనసేన తరఫున పోటీ చేయబోతున్నారు. సో జనసేన తరఫున రెండు ఇప్పటిదాకా వీళ్ళు చెప్తున్నారు. ఒకటేమో కాకినాడ సానా సతీష్ కుమారు, రెండు మచిలీపట్నం వల్లభనేని బాలశౌరి. ఇక నరసరావుపేట ఇప్పటి వరకు వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు, ఆయన టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాడు. ఇంత గతం ఇప్పుడే చెప్పాను నేను, మొన్నటి వరకు వైసీపీ మరి ఎంపీగా ఉన్నాడు, ఇప్పుడేమో ఇక్కడికి రాగానే వీళ్ళు టికెట్ ఇచ్చేశారు. తిరుపతి ఎస్సీకి అంగలకుర్తి నీహారిక అట టీడీపీ తరఫున, రాజంపేట నుంచి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం టీడీపీ తరఫున, హిందూపురం నుంచి బీకే పార్థసారథి టీడీపీ తరఫున, అనంతపురం నుంచి కాల్వ శ్రీనివాసులు, ఈయన ఎప్పటి నుంచో అక్కడి నుంచి పోటీ చేస్తున్నాడు టీడీపీ తరఫున. సో ఈ విధంగా ఈ లిస్టు ఒక ఇంకా అధికారికంగా ప్రకటించలేదండి, టీడీపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, కానీ మోస్ట్ ప్రాబబ్లీ వీళ్ళే ఉండబోతున్నారు. ఆ తర్వాత పార్టీలు మారడం అనేది ఎట్లా జరుగుతుందో చూస్తున్నాం. రావెల కిషోర్ బాబు అని ఆయన బహుశా అంతకుముందు ప్రజారాజ్యంలో అనుకుంటాను ఆయన వచ్చాడు. ఆ తర్వాత టీడీపీలో చేరి రెండు వేల పద్నాలుగులో గెలిచాడు ఎమ్మెల్యేగా ప్రత్తిపాడు నుంచి, మంత్రి కూడా అయ్యాడు. ఆ తర్వాత ఆయన బయటకు వచ్చి బీజేపీలో చేరాడు. బీజేపీ నుంచి బీఆర్ఎస్లో చేరాడు, కేసీఆర్ గారి పార్టీ అన్నమాట. ఇప్పుడు తాజాగా వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళాట, కండువా వేయించుకున్నాడు నిన్న. ఇక చాలా ఇంపార్టెంట్ వార్త అండి ఇది. ఏ విధంగా ఎన్నికల ముందు భారీ ఎత్తున ఈ భూములు చేసుకుంటారు. లేటెస్ట్గా నిన్న క్యాబినెట్ సమావేశంలో ఈ డిఎస్సి అవి ఇవి రెండు మాటలు చెప్పేసి కింద వేల ఎకరాల భూముల్ని తమకు కావలసిన కంపెనీలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చుకున్నారండి. మొత్తం దాదాపు ఇరవై ఇరవై నాలుగు వేల ఎకరాలు ఒక్క రోజులో ఇచ్చేశారండి. ఇరవై నాలుగు వేల ఎకరాలు ఒక్క రోజులో వివిధ కంపెనీలకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చింది. ఆ కంపెనీలు ఏవై అంటే జగన్మోహన్ రెడ్డి గారి మరి బినామీ కంపెనీ అని చెప్పేటువంటి ఇండోసోల్కి ఈ సోలార్ విండ్ పవరు వీటి ద్వారా పవర్ తీసుకోవటం అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువైంది కదా, వాటిని మేము ఎంకరేజ్ చేస్తున్నామని ప్రభుత్వాలు చెప్తున్నాయి కదా. ఆ పేరుతోటి ఇప్పుడు ఈ సోలార్ కంపెనీలకి భారీ ఎత్తున భూపందేరం చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిన్న ఒక్క రోజునే. నిన్న ఒక్క రోజునే వాళ్ళు ఇండోసోల్ అనే కంపెనీకి పదివేల ఐదు వందల ఎకరాలు ఇచ్చారండి. ఇక మిగతా కంపెనీలు అన్నిటికీ మరొక దాదాపు పన్నెండు వేల ఎకరాలు వేరే కంపెనీలకు ఇచ్చారు. అన్నీ కలిపి మరి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వేల ఎకరాలు ఉన్నది. చాలామంది మాట్లాడతారు వేల ఎకరాలు భూపందేరం చేస్తున్నారు, అమరావతిలో చేశారు అని. అమరావతిలో ఒక్క ఎకరం ఏ ప్రైవేటు వ్యక్తికి ఎవరు ఇవ్వలేదు, ఏ ప్రభుత్వం కూడా. నేను పదే పదే చెప్తుంటాను ఇది, ఎందుకంటే అమరావతి అనేటువంటి బూచిని చూపించి ఏ విధంగా వీళ్ళు వేల ఎకరాలను తమ వాళ్ళకి దోచిపెడతారు అంటానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు క్యాబినెట్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు. గప్చిప్గా మరి ఇరవై నాలుగు వేల ఎకరాలని మీరు ఇచ్చేశారు కంపెనీలకి అతి తక్కువ రేటుకి. మూడు కంపెనీలకు ఇచ్చారటండి ఇరవై మూడు వేల ఐదు వందల ఎకరాలండి కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళు ఇచ్చింది. ఇందులో ఇండోసోల్కి పదివేల ఐదు వందల ఎకరాలు ఇచ్చారు. జేఎస్డబ్ల్యూ అని చెప్పి ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి చాలా సన్నిహితమైంది ఈ కంపెనీ, ఏం మాట్లాడుకున్నారో ఏంటో తెలియదు, దానికి పదివేల యాభై ఎకరాలట. ఇవన్నీ కలిపి రెండు వేల మూడు వందల యాభై కోట్ల వ్యవహారం అని చెప్తున్నారు. ఎందుకంటే ఇందులో చాలా రకరకాల గమ్మత్తులు చేశారండి. ఒకటేమో ఈ కంపెనీలకి ఒక మెగావాట్ ఉత్పత్తి చేశారనుకోండి సోలార్ పవరు, దానికి మెగావాట్కి మూడు ఎకరాలు అవసరం అవుతుంది అనేది ఒక లెక్క అనమాట. గతంలో లాస్ట్ ఇయర్ వరకు ఇంక్లూడింగ్ వైసీపీ ప్రభుత్వం కూడా అదేవిధంగా ఇచ్చింది. అయితే ఇప్పుడు తాజాగా నిన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో ఒక మెగావాట్కి ఆరు ఎకరాలు ఇచ్చారండి. ఎందుకు ఇచ్చారేమిటో తెలియదు, వాళ్ళ ఇష్టం, దానికి ఏమీ ఎక్స్ప్లెనేషన్ ఉండదు. ఎందుకంటే భారీ ఎత్తున ఇవ్వాలి అని చెప్పి. ఈ ఇండోసోల్ కంపెనీకి ఇప్పటికే ఈ పదివేల ఐదు వందల ఎకరాలు కాకుండా గతంలో ఒక పదివేల ఐదు వందల ఎకరాలు ఇచ్చారండి. ఇక షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ అని ఇంకోటి ఉంది, అది ట్రాన్స్ఫార్మర్లో సప్లై అని చెప్పి వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళకు కూడా ఈ సోలార్ ఇవి కొన్ని యూనిట్స్ కోసం అని చెప్పి ఇచ్చి వాళ్ళకే కొన్ని వేల ఎకరాలు ఇచ్చారు. నాకు తెలుసండి, గత నాలుగున్నర సంవత్సరాల్లో బహుశా ఎనభై వేల ఎకరాలకు పైగా ఇచ్చారండి వాళ్ళ వాళ్ళకి. చూడండి, దాని గురించి ఎక్కడ ఒక మాట కూడా ఉండదు. ఎనభై వేల ఎకరాలని మరి ప్రభుత్వం సేకరించి వాళ్ళకి ఇస్తుంటే దాని గురించి ఎక్కడ ఏమి ఉండదు. అమరావతిలో ఏమీ జరగనటువంటి చోట ప్రభుత్వ భూములు, రై ప్రైవేటు భూములు, రైతుల భూములు ముప్పై నాలుగు వేల ఎకరాలు ప్రభుత్వం దగ్గరే ఉన్నాయి ఇవాళకి కూడా, తొమ్మిదేళ్ల తర్వాత కూడా. కానీ అక్కడేమో కుంభకోణం జరిగిందంటారు, అమరావతి ల్యాండ్ స్కామ్ అంటారు. ఈ పిచ్చి పత్రికలు, ఇంగ్లీష్ పత్రికలో కూడా అమరావతి ల్యాండ్ స్కామ్ అని రాస్తుంటారు. అక్కడ ల్యాండ్ స్కామ్ ఏం జరిగింది, కుంభకోణం ఏం జరిగింది, అక్కడ ఎవ భూములు ఎవరివి, ప్రభుత్వ భూమి కానీ ప్రభుత్వం సేకరించి కానీ ఎవరికైనా ఇచ్చిందా? ఎవరికి ఇవ్వాలా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి సేకరించడం అంటే డబ్బులు ఇచ్చి కొనుక్కోలేదు ప్రభుత్వం, నెంబర్ వన్. నెంబర్ టూ, రైతులు స్వచ్ఛందంగా ఇచ్చిన భూములు, ఆ భూములు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఇక్కడ చూడండి, రైతుల దగ్గర నుంచి సేకరించి ప్రభుత్వం వీళ్ళ కట్టబెడుతుందండి, ఈ ఇండోసోల్ కంపెనీకి, ఈ జేఎస్డబ్ల్యూ కంపెనీకి. ఇందులో ఒక వ్యక్తి మర్చిపోయాను, ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం చలమలశెట్టి సునీల్ అని చెప్పి కాకినాడ ఎంపీగా వైసీపీ టికెట్ ఇచ్చిందని. ఆయన కంపెనీ గ్రీన్ కో కంపెనీ కూడా ఇచ్చారండి, ఆయన కూడా ఇచ్చారు. ఇన్ఫ్యాక్ట్ ఈ టికెట్ ఇవ్వడంలో వ్యవహారం వెనక ఇది కూడా ఉన్నదని చెప్తారు. ఇందులో ఏదో మాట్లాడుకొని వ్యవహారాలు జరిగినాయి కొన్ని. సో ఆ కంపెనీకి కూడా ఇచ్చారు. సో దేశంలో ఎక్కడా లేనట్టుగా ఒక మెగావాట్కి ఆరు ఎకరాలు కేటాయించారు, దానికి సమాధానం లేదు. ఇంతకుముందు నేను లీజుకే ఇస్తాను, నేను అసలు గతంలో లాగా భూములుని అవుట్రైట్గా వాళ్ళకి అమ్మను అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు, గుర్తుంచుకోండి. కానీ ఇప్పుడు అవుట్రైట్గా ఇచ్చాడండి, నిన్న మార్చేసాడు, మధ్యలో పాలసీ మార్చేసి అందరికి అవుట్రైట్గా ఇస్తున్నారు. గతంలో జనార్దన్ రెడ్డికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇదే విధంగా Visakhapatnam steel plant sorry Kadapa steel plant పేరుతోటి ఆయన కూడా మరి పదకొండు వేల ఎకరాలు పన్నెండు వేల ఎకరాలు ఎకరం పంతొమ్మిది వేల రూపాయలు చొప్పున ఇచ్చాడండి. ఇస్తే వాటిని తీసుకెళ్ళి చక్కగా తాకట్టు పెట్టుకొని నాలుగు వందల యాభై కోట్లు ఆయన కట్టిందేమో పంతొమ్మిది కోట్లు ఇరవై కోట్లు గవర్నమెంట్కి ఆ పదివేల ఎకరాలకి, దాన్ని తాకట్టు పెట్టి నాలుగు వందల యాభై కోట్లు అప్పు తీసుకున్నాడు. స్టీల్ ప్లాంట్ మాత్రం కట్టల. అది జరిగింది గతంలో. సేమ్ అదే మోడల్ అవలంబిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా. ఇక నిన్న ఒక ప్రశ్న ఒకటి వచ్చిందండి. నిన్న లాయర్లు చాలా ఆందోళన చేశారు దీని మీద, గతం కొంతకాలంగా చేస్తున్నారు. అదేంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాని గురించి. ఏంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే, కొత్తగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని భూముల్ని, అన్ని ఆస్తుల్ని, అన్ని పొలాలు కావచ్చు, స్థలాలు కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు, అన్నింటినీ కూడా కొత్తగా మీరు నమోదు చేసుకోవాలి ప్రభుత్వంతో. అప్పుడు ప్రభుత్వం వారు మీకు ల్యాండ్ టైటిలింగ్ ఇస్తారు అని చెప్పి కొత్తగా పెట్టాడు ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక చట్టం చేశాడు, చట్టాన్ని ఆమోదించారు కూడా. ఆ ప్రకారం చేసేస్తున్నాం అని చెప్పారు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అయితే అందులో చాలా సమస్యలు ఉన్నాయి. కొత్తగా మీ ఆస్తులు మీరు ఎప్పటి నుంచో మీకు వచ్చినా కూడా ఆస్తి మీ పూర్వీకుల నుంచి వచ్చినా కూడా, లేక కొత్తగా కొన్నా కూడా, ఏదైనా కూడా మీరు వెళ్ళి మళ్ళీ కొత్తగా నమోదు చేసుకోవాలి ప్రభుత్వం దగ్గర. అదొక పెద్ద సమస్య. తర్వాత ల్యాండ్ టైటిలింగ్ అధికారం చెప్పి రెవెన్యూ వాళ్ళని పెట్టారు. ఎవరైనా కూడా దాని గురించి ఏదైనా అబ్జెక్షన్ లేవ లేవదీస్తే దాన్ని తీసుకెళ్ళి వివాదాల రిజిస్టర్లో పెడతామన్నారు. సో మన దగ్గర, మన దేశంలో, మన రాష్ట్రాల్లో ఇక్కడ ఎవడో ఒకడో అబ్జెక్ట్ చేస్తాడు, నాకు కూడా ఉంది అసలు ఇది, అది అతనిది కాదు, మా ముత్తాతలది అని క్లెయిమ్ చేస్తాడు. క్లెయిమ్ చేయగానే దాన్ని తీసుకెళ్ళి డిస్ప్యూట్ రిజిస్టర్లో పెడతారు, అంటే వివాదాల రిజిస్టర్లో. వివాదాల రిజిస్టర్లో పెట్టిన తర్వాత దాని మీద కోర్టుకు వెళ్ళడానికి కూడా మీరు వీల్లేదు అని చెప్పి చట్టంలో ఉంది. ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళే ఎప్పటికైనా తేల్చాలట. ఎప్పటికో మీరు వాళ్ళు తేల్చిన తర్వాత హైకోర్టుకి వెళ్ళడానికి మాత్రమే వీలుంది, కింది కోర్టుకు వెళ్ళడానికి లేదు, సివిల్ కోర్టుకి కానీ ఏ కోర్టుకి, పైన హైకోర్టుకి మాత్రమే వెళ్ళడానికి మాత్రమే వీలుంది. దీని మీద గత కొంతకాలంగా ఆందోళన వ్యక్తమవుతోంది. ముఖ్యంగా లాయర్లు పెద్ద ఎత్తున దీని మీద గొడవ చేశారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి చట్టము, ఇది కనుక అమలైతే ఇక అసలు న్యాయస్థానాలకు ఎటువంటి విలువ ఉండదు. ఎందుకంటే ఎవరు న్యాయస్థానాలకి వెళ్ళడానికి వీల్లేదు, అంతా కూడా రెవెన్యూ వాళ్లే చేస్తారు. రెవెన్యూ వాళ్ళు చేయడం అంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చేస్తారు. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉంటే మొత్తం వాళ్ళ పెత్తనమే, మీ ఆస్తి మీద వాళ్ళకి పెత్తనం వస్తుంది. ఆస్తి మీదా కాదా అని చెప్పి వాళ్ళు చెప్తారు. వాళ్ళు మీది కాదు మీ ఆస్తి అంటే మీది కాదు అంతే. ఇదండి ఇందులో ప్రమాదం. సో అదృష్టవశాత్తు నిన్న అందరూ గొడవ చేయటం వల్ల ఈ బెజవాడ బార్ అసోసియేషన్ వాళ్ళతో పాటు ఇతర ప్రాంతాల నుంచి అడ్వకేట్లు చాలా కాలం గొడవ చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు. దాని మీద నిన్న ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక ప్రెస్ నోట్ ఇచ్చింది. దాని ప్రకారం ఈ చట్టాన్ని ఇప్పుడే మేము అమలు చేయడం లేదు, ఈ రీసర్వే ఒకటి చేస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా, అది పూర్తి కావాలి, అలాగే అందరితో మేము సూచనలన్నీ కూడా తీసుకుంటాము, తీసుకోకుండా అమలు చేయము, ఇంకా రూల్స్ కూడా తయారు చేయలేదు, అలాగే ఒక వెబ్సైట్ పెట్టి మేము ప్రజల నుంచి సూచనలు స్వీకరిస్తాము, సో అప్పటి వరకు మేము అమలు చేయము అని చెప్పి తాత్కాలికంగా ఈ చట్టం యొక్క అమల్ని వాయిదా వేశారండి. సో అదొక మంచి పరిణామంగా మనం చూడాలి. ఇక చివరగా చివరికి ఒక చిన్న వార్త అండి. నంది అవార్డులను ఉన్నాయి, సినిమా వాళ్ళకి ఇస్తారు అవార్డులు. ఈ నంది అవార్డుల పేరు ఇక నుంచి గద్దర్ అవార్డు అని పెడతారట. వచ్చే ఏడాది నుంచి కవులు, కళాకారులు, సినీ ప్రముఖులకు పురస్కారాలు అన్నారు. అంటే యాక్చువల్గా ఇది సినిమా వాళ్ళ కోసం పెట్టారు, అంటే మంచి సినిమాలని రికగ్నైజ్ చేసి ఇవ్వడానికి టెక్నీషియన్స్ని, డైరెక్టర్లని, యాక్టర్లని అందరినీ కూడా. మరి దాన్ని ఇప్పుడు కవులు, కళాకారులు, సినీ ప్రముఖులకు సద పురస్కారాలు అన్నారు. మరి ఈ పేరుతోటి అదేమిటో తెలియదు. ఎందుకంటే కవులు, కళాకారులకు వేరుగా ఉంటాయి, ఇది వేరు. రెండు ఎందుకు కలుపుతున్నారో తెలియదు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒకటి. రెండవది, గద్దర్ అవార్డు అని దానికి పేరు పెడితే సినిమాలకి గద్దర్ గారికి సంబంధం ఏంటి? సినిమాల దానికి గద్దర్ గారి పేరు పేరు ఎందుకు? కవులు కళాకారులకు ఇచ్చేదానికి గద్దర్ గారి పేరు పెట్టొచ్చు, లేకపోతే ఇంకా వేరే ఏదైనా పెట్టొచ్చు. సినిమా వాళ్ళకి ఇచ్చేటువంటి అవార్డుల్ని ఇంకేదన్నా కాకతీయ అవార్డులను పెట్టుకోవచ్చు, ఇంకొకటి పెట్టుకోవచ్చు, తెలంగాణ నుంచి తెలంగాణ ప్రభుత్వం ఇస్తోంది కాబట్టి. కానీ గద్దర్ పేరుతోటి అవార్డు పెట్టడం అనేది సినిమాలకు సంబంధించి అది అప్రాప్రియేట్ కాదు అనేది నా అభిప్రాయం అండి. ఇవండి ఇవాళ వార్తలు, వాటి విశ్లేషణ.